నమస్కారం మిత్రులారా, నేను మీ సంతోష్ని. నేను వచ్చేసి మన శిల్పకళ ఆర్ట్స్ ఫస్ట్ షెడ్లో అయితే రావడం జరిగింది. ఫస్ట్ షెడ్ అని ఎందుకు అంటున్నా అంటే, పోయిన ఇయర్ 2024లో మన డిస్ప్లే గణేష్ అయితే పెట్టడం జరిగింది కదా, ఆ షెడ్ దగ్గర అయితే రావడం జరిగింది. అక్కడ ఏమేమి మోడల్ గణేష్లు ఉన్నాయి అండ్ ఏంటిది, ఎన్ని ఫీట్ల గణేష్ల నుంచి ఎన్ని ఫీట్ల గణేష్ల వరకు ఉన్నాయి ఏందని మాత్రం టోటల్గా మాత్రం అప్డేట్ అయితే ఇస్తా. టోటల్గా బ్యాక్ కెమెరా పెట్టి మాత్రం చూద్దాం. ఇక్కడ చూసుకుందాం. షెడ్ లోపలికి వెళ్ళైతే మాత్రం ఏమేమి మోడల్. అసలు నేను ఈ 2025లో ఒక మేబీ ఒక 60 to 70% colouring అయిపోయిన గణేషులు చూడడం జరిగింది. అది ఎక్కడ అంటే ఫస్ట్గా వచ్చేసి శిల్పకళ ఆర్ట్స్లో చూపిస్తాం మీకు కూడా. గణేషుని చూసుకున్నట్టయితే సిట్టింగ్ పొజిషన్లో కూర్చొని ఉండడం జరిగింది. ఈ గణేషునికి చూడండి, ఫస్ట్ ఆరు చేతులు అయితే ఉండడం జరిగింది. అండ్ అలానే పగడి పగడి పెట్టుకుని ఉండడం జరిగింది గణేశుడు. తొండం పైన కూడా మంచి డిజైనింగ్. పంచాకు చూసుకున్నట్టయితే బ్రింజాల్ కలర్లో ఉండడం జరిగింది పంచ. అండ్ షేడ్ వచ్చేసి బ్రింజాల్ కలర్లో లైట్ పింక్ పంచ, బార్డరింగ్ వర్క్ కూడా వచ్చేసి బ్లూ. ప్రజెంట్గా కలరింగ్ అప్డేట్ కూడా ఇది అవుతుంది. ఇక్కడ గ్రీన్ కలర్ కండవా చూసింది కదా. అండ్ ఇక్కడ చూసినట్టయితే తొండం పైన డిజైనింగ్ కూడా చూసింది కదా. మీకు బ్యాక్గ్రౌండ్లో చూసుకున్నట్టయితే ఏనుగులు, ఎలిఫెంట్స్ అయితే ఉండడం జరిగింది చూడండి. మేబీ ఈ గణేషన్ హైట్ వచ్చేసి ఒక 16 టు 16 నుంచి 17 ఫీట్ల మధ్యలో అయితే ఉండడం జరుగుతుంది. ఈ గణేశుడు వచ్చేసి, ఈ మూషికుడు వచ్చేసి ఇక్కడ గణేశునికి లెఫ్ట్ సైడ్న ఉండడం జరిగింది చూడండి. అండ్ అలానే ఇక్కడ ఈ లైన్లో చూసుకున్నట్టయితే సేమ్ మోడల్ గణేష్ అయితే ఉండడం జరిగింది. ఇక్కడ ఇంకో మోడల్ గణేషుని చూసుకున్నట్టయితే ఇక్కడ గణేశుడు వచ్చేసి సింహాసనం పైన కూర్చొని ఉండడం జరిగింది. అండ్ గణేశుని దగ్గర చూసుకున్నట్టయితే శేష్ నాగులు అయితే ఉండడం జరిగింది చూడండి రైట్ సైడ్న. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్న చూసుకుంటే మూషికుడు. ఇక్కడ పిల్లోస్ కూడా గణేశునికి లెఫ్ట్ సైడ్న పిల్లోస్. అండ్ ఇంకా పంచకు కలరింగ్ అయితే కాలేదు, బాడీకి కలరింగ్ కావడం జరిగింది. అండ్ షేడింగ్ కూడా లైట్ బ్లూ షేడింగ్ అయితే కావడం జరిగింది. ఇక్కడ కండువా చూసుకున్నట్టయితే orange colour and brinjal colour, black colour shading అయితే కావడం జరిగింది చూడండి. చూసింది కదా, బ్యాక్గ్రౌండ్ వర్క్లో చూసుకున్నట్టయితే మన వెంకటేశ్వర స్వామి వారి చేతులు అయితే ఉండడం జరిగింది. రైట్ సైడ్ చేతిలో చూసుకున్నట్టయితే చక్రం అండ్ లెఫ్ట్ సైడ్ చేతిలో చూసుకుంటే శంఖం. అండ్ అలానే మధ్యలో వెంకటేశ్వర స్వామి వారి నామాలు. ఇక్కడ right side and left side చూసుకుంటే తామర పూలు అయితే ఉండడం జరిగింది. ఈ గణేషన్ హైట్ వచ్చేసి ఒక 16 to 17 feets మధ్య అయితే ఉండడం జరుగుతుంది. అండ్ ఈ లైన్లో చూసుకున్నట్టయితే మీకు ఇంతకుముందు చూసాం కదా, సేమ్ మోడల్ గణేషెస్.
చూద్దాం ఇంకా ఏమేమి మోడల్ గణేషులు ఉన్నాయని. ఇంకో మోడల్ గణేషుని చూసుకున్నట్టయితే ఇక్కడ గణేషుని ఇక్కడ సింహాసనం పైన నందీశ్వరుడు ఉండడం జరిగింది. వాహనం వచ్చేసి నందీశ్వరుడు, పైన గణేషుడు అయితే కూర్చొని ఉండడం జరిగింది. చూసింది కదా. అండ్ బ్యాక్గ్రౌండ్ లో చూసుకున్నట్టయితే మహాదేవుని శివలింగం ఉండడం జరిగింది. ఆ శివలింగం పైన బిల్వ దళాలు అయితే ఉండడం జరిగింది. అండ్ అలానే బిల్వదళాల బ్యాక్ సైడ్ న శేషనాగ్ అయితే ఉండడం జరిగింది చూడండి. అండ్ అలానే ఇంకోటి ఇక్కడ మనం మూషికుడు చూసుకున్నట్టయితే కింద అయితే ఉండడం జరిగింది చూడండి. మేబీ ఈ గణేషుని హైట్ వచ్చేసి ఒక 10 to 12 feets మధ్యలో అయితే ఉండడం జరుగుతుంది. అండ్ అలానే ఇంకేం మోడల్స్ ఉన్నాయని టోటల్గా మీకు చూపిస్తా రండి. ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా చాలా భారీ గణేశుడు. ఇక్కడ ఈ గణేశుని చూసుకున్నట్టయితే సిట్టింగ్ పొజిషన్ లో కూర్చొని ఉండడం జరిగింది. మొత్తం మన పాము స్నేక్ బాడీ పైన కూర్చొని ఉండడం జరిగింది. అండ్ అలానే మన విష్ణుమూర్తి గణేశునికి లెఫ్ట్ సైడ్ న ఉండడం జరిగింది. అండ్ విష్ణుమూర్తి బ్యాక్ సైడ్ న కూడా శేష్నాగ్. అండ్ మొత్తం చూసుకున్నట్టయితే బ్యాక్గ్రౌండ్ లో మొత్తం శేష్నాగులు అయితే ఉండడం జరిగింది చూడండి, చూసింది కదా. అండ్ అలానే బొట్టు కాడ గణేశునికి మహాదేవుడు శివలింగం అయితే ఉండడం జరిగింది చూసింది. అండ్ ఇంకోటి ఏంటంటే కిరీటం పైన కూడా మొత్తం బ్యాక్గ్రౌండ్ లో కూడా మొత్తం శేషనాగులు. అండ్ ఈ గణేశుని హైట్ వచ్చేసి ఒక 17 to 18 feets మధ్యలో ఉంటుంది. అండ్ కింద చూసుకున్నట్టయితే మూషికుడు లడ్డు తినుకుంటూ కూర్చొని ఉండడం జరిగింది. ఇంకో మోడల్ కూడా చూపిస్తాం మీకు రండి. ఇంకో మోడల్ చూసుకున్నట్టయితే ఇక్కడ గణేశుడు వచ్చేసి సింహాసనం పైన కూర్చొని ఉండడం జరిగింది. అండ్ సిట్టింగ్ పొజిషన్ ఇక్కడ చూసుకున్నట్టయితే గణేశునికి బ్యాక్ సైడ్ న కృష్ణుడు మన ఆవును పట్టుకొని కూర్చొని ఉండడం జరిగింది చూడండి. అండ్ అలానే ఇక్కడ మన ఋషి అయితే ఉండడం జరిగింది. అండ్ బ్యాక్గ్రౌండ్లో శేషనాగులు ఉండడం జరిగింది చూడండి. ఇది వచ్చేసి మన కృష్ణుని హెయిర్ ఉంటుంది చూసిందా, హెయిర్ స్టైల్ ఆ విధంగా అయితే కృష్ణుడు అయితే ఉండడం, గణేశుడు అయితే ఉండడం జరిగింది. మేబీ గణేశుని హైట్ వచ్చేసి ఒక 10 to 11 feets మధ్యన అయితే ఉంటుంది. అండ్ అలానే ఇంకో మోడల్ గణేష్ కూడా చూపిస్తా. అక్కడ చూసుకున్నట్టయితే ఇంకో షెడ్ కూడా ఉంది, అక్కడ పెయింటింగ్ వర్క్ జరుగుతుంది, అది కూడా మీకు చూపిస్తా రండి. చెప్పాను కదా ఫ్రెండ్స్, మీకు వచ్చేసి ఇంకో షెడ్లో కలరింగ్ వర్క్ కూడా అవుతుందని చెప్పాను కదా, అక్కడ కూడా తీసుకుంది చూపిస్తాం మొత్తం టోటల్గా ఇంకేమేమి మోడల్ ఉన్నాయిందని. ఇక్కడ చూసుకున్నట్టయితే గణేష్ వచ్చేసి సింహాసనం పైన కూర్చొని ఉండడం జరిగింది. అండ్ పంచ ఆరెంజ్ కలర్లో అండ్ మనకు బాడీ కలర్ కూడా చూడండి చూసింది కదా. అండ్ గణేశునికి బ్యాక్ సైడ్ కిరీటం బ్యాక్ సైడ్ త్రిశూలం ఉండడం జరిగింది, ఒక చేతిలో పాము చూసింది కదా మీకు. ఇంకా వర్క్ అనేది చాలా చాలా పెండింగ్ ఉంది, ఎందుకంటే పండుగ కూడా ఇంకా కొంచెం దూరం ఉంది కాబట్టి కొంచెం వర్క్ అనేది కొంచెం ఇంకా ఇంకా ఇప్పుడైతే చాలా ఫాస్ట్గా అయితే వెళ్తుంది. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు సేమ్ మోడల్ గణేషెస్ అన్ని ఇక్కడైతే.
అండ్ ఇంకో మోడల్ గణేష్ కూడా మీకు చూపిస్తా. ఇక్కడ చూసుకోవచ్చు, గణేశుడు సేమ్ మోడల్ గణేష్ ఇక్కడ ఉన్నాయి. ఆల్రెడీ ఇక్కడ ఏంటంటే లోపల పోయేటట్లేదు, అందుకని ఇక్కడ చూపిస్తాను మీకు. ఇక్కడ చూసుకున్నట్టయితే గణేషుని చూడండి, చూసింది కదా. ఈ గణేషునికి లెఫ్ట్ సైడ్న హనుమాన్ ఫేస్ చాలా నిండుగా ఉన్నది. ఈ గణేషుని హైట్ వచ్చేసి ఒక 8 to 9 feets మధ్యలో ఉంటుంది. ఈ లైన్లో చూసుకున్నట్టయితే సేమ్ మోడల్ గణేషెస్ ఇక్కడ. ఇక్కడ ఇంకో మోడల్ గణేషుని చూసుకున్నట్టయితే స్టాండింగ్ పొజిషన్లో ఉండడం జరిగింది గణేశుడు. చూడండి, చూసింది కదా స్టాండింగ్ పొజిషన్లో గణేశునికి. ఈ గణేశుని హైట్ వచ్చేసి ఒక 10 ఫీట్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ లైన్లో చూసుకున్నట్టయితే సేమ్ మోడల్ గణేషెస్ అన్ని. చూసింది కదా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే శిల్పకళ ఆర్ట్స్లో ఉన్న విగ్రహాలు మాత్రం మొత్తం టోటల్గా అయితే మీకు చూపెట్టడం జరిగింది. అండ్ అలానే నా వీడియో మొత్తం చూసినందుకు చాలా చాలా thank you. And నా వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. అండ్ నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ చేయండి, పక్కకు బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేసి పెట్టండి. అండ్ ఇంకోటి ఏంటంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, ఆ దాంట్లో ఇంకా ఎవరైనా ఫాలో చేయని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా ఫాలో చేయండి. ఇక్కడ లొకేషన్ అనేది మీకు డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. Thank you friends.